ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించింది.
ఈ సందర్భంగా గుంటూరు తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ నేతృత్వంలో కూటమి సభ్యులతో కలిసి హిందూ కాలేజ్ వద్దనున్న స్టాల్ గర్ల్స్ హై స్కూల్ వరకు ఆనందోత్సవ ర్యాలీని నిర్వహించారు. అనంతరం హిందూ కాలేజ్ సర్కిల్ వద్ద గల అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి కూటమి ప్రభుత్వాన్ని కొనియాడారు. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తి చేసే బాధ్యత కేంద్రం ప్రభుత్వం తీసుకుందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
అందరికి నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం రాష్ట్రానికి భవిష్యత్తుకు ఉన్నటువంటి అమరావతికి కొత్తగా సూర్యోదయం కలిగినటువంటి విధంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి అమరావతి రాజధాని కలను ఈరోజు సాక్షాత్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయల అభివృద్ధి కోసం కేటాయిస్తూ ఈరోజు రాష్ట్రానికి రాజధాని అమరావతి అనేది పిల్లలందరి భవిష్యత్తు ఈ రాజధానితో ముడిపడి ఉండేదనే విషయాన్ని గమనిస్తూ ఆయన ఇచ్చినటువంటి 15,000 కోట్ల రూపాయల బడ్జెట్ చాలా ఉపయోగకరం అవుతుంది రాష్ట్రంలో ముఖ్యంగా. ఎందుకంటే అమరావతి అనేది కేవలం ఒక రాజధాని కాదు, ఉద్యోగ కల్పన కోసం అనేక రకాల రాష్ట్రానికి అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించేటువంటి క్రమంలో ముఖ్యంగా సెక్రటరియట్ కానీ, అసెంబ్లీ కానీ, అలాగే ఎమ్మెల్యే క్వార్టర్స్తో పాటు హైకోర్టు కూడా అదే ప్రాంతంలో ఉండడం, అనేక ఉద్యోగాల అవకాశాలు కల్పించేటువంటి ఒక మార్గంగా అమరావతిని ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో అమరావతి ప్రాంత అభివృద్ధి కోసం 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం, అందులో అంతేకాకుండా ముఖ్యంగా 8 జిల్లాలు వెనకబడినటువంటి ప్రాంతాల కోసం ప్రతి ఒక్క జిల్లాకు కూడా 50 కోట్ల రూపాయలు నిధులను అందించడమైనటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా ఆంధ్రుల కోసం, ఆంధ్ర రైతు వారి కోసం జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు కోసం 12,000 కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో రైల్వే జోన్లను మరింత అభివృద్ధి చేసేటువంటి విధంగా ఈరోజు దాదాపు పెద్ద ఎత్తున బడ్జెట్ ని కేటాయించేటువంటి కార్యక్రమంతో పాటు ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే చెన్నై నుంచి అలాగే హైదరాబాద్ వరకు ప్రయాణం చేసేటువంటి మార్గంలో ఓర్వకల్లు దగ్గర పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి సెజ్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కూడా తీసుకోవడం చాలా శుభ పరిణామం. రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కలనటువంటి కలలు ఈ రోజు సాకారం అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి 3 పార్టీలు కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం వారికి ఎటువంటి ఆశలు ఆశయాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకున్నటువంటి అడుగులో ఇది ముందడుగుగా భావిస్తూ తప్పకుండా ఈ కూటమిని ప్రజలు ఆశీర్వదించారు కాబట్టి కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం చేసేటువంటి ఆలోచనతోనే ఈ ముందడుగుగా మేము భావిస్తా ఉన్నాం. ఈ ప్రయత్నంలో ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు కూడా కలిసి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వకంగా కూటమి నాయకులందరూ కూడా చేతులెత్తి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి దార్శనికత ఈ రోజు రాష్ట్ర ప్రజలకు తెలిసినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.